హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Saritha natural vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నిన్న మాఘ పౌర్ణమి సందర్భంగా కోటప్పకొండకు గిరి ప్రదక్షిణకు వెళ్ళాలని చెప్పి బయలుదేరాము. ఇక్కడ ఏడింటికి బయలుదేరాము. అక్కడికి వెళ్ళేసరికి ఒక ఎనిమిది బావు అట్లా అయ్యింది. ఎందుకంటే పేటలో మళ్ళీ ఆటోలు అన్నీ చూసుకోవాలి కదా. నిన్నైతే బస్సులు అయితే తిరగలేదు. ఇక్కడ శివపార్వతుల బొమ్మని అయితే విగ్రహాన్ని కట్టారు. ఎంత చక్కగా ఉందో చూడడానికి. ఇదైతే సింహద్వారం, మనం మెట్ల మార్గం వెళ్ళే సింహద్వారం ఉంటుంది కదా అది. ఇక్కడ వినాయక స్వామి టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ని దర్శించుకొని, వినాయక స్వామిని దర్శించుకొని మనం గిరి ప్రదక్షిణ అయితే మొదలు పెడతాము. మళ్ళీ అక్కడికే వచ్చి ఆగి మెట్ల మార్గాన్ని వెళ్ళాలంటే మెట్ల మార్గాన్ని వెళ్ళొచ్చు. లేదు అంటే మనం బయటకు వచ్చిన తర్వాత ఆటోలు, జీబులు అవైతే ఉంటాయి. కింద నుంచి కొండపైకి ముప్పై రూపాయలు అయితే తీసుకుంటారు. అట్లాగైనా వెళ్ళొచ్చు. ఫిబ్రవరి పదిహేనో తారీఖు శివరాత్రి పండుగ ఉంది కదా, అందుకని చెప్పి అంతా ట్రాక్టర్లతో బాగు చేసి సిద్ధం చేస్తున్నారు. ఈ కోటప్ప కొండకైతే ఒక చరిత్ర ఉంది. ఇక్కడ స్వామివారు దక్షిణామూర్తి స్వరూపంతో ఉంటారు. ఆ స్వామివారు ఇక్కడ ఒక గొల్లబామ అనే ఒక పెద్ద ఆవిడ రోజు స్వామివారికి అన్నం తీసుకెళ్ళిద్దంట. తీసుకెళ్తుంటే ఒకరోజు ఆ గొల్లబామ, నేను రోజు మెట్లెక్కి రాలేకపోతున్నానయ్యా, నువ్వే కిందకు రావచ్చు కదా అని అంటే రోజు అడుగుతుంటే ఆ స్వామివారు నవ్వి ఊరుకునేవాడట. అట్లాంటిది ఒకరోజు ఇట్లాగే మెట్ల మార్గంలో అన్నం తీసుకొని వెళ్తుంటే అన్నం తీసుకొని మధ్యలో ఒకచోట కూర్చొని ఆగి ఉంటే కాకులు వచ్చి ఆ చల్లకుండని దొల్లించినాయి అంట. అయ్యో స్వామివారికి అన్నం లేదే ఇప్పుడు ఎట్లానని బాధపడతా ఉంటే స్వామివారు ఒక వృద్ధ బ్రాహ్మణ రూపంలో వచ్చి, ఏంటమ్మా బాధపడుతున్నావు అని అడిగారంట. అడిగితే స్వామివారికి అన్నం తీసుకెళ్దామని చల్లకుండ తీసుకొని వచ్చి ఇక్కడ పెట్టాను, ఈ కాకులు వచ్చి దొల్లించిపోయినాయి, ఇప్పుడు స్వామివారికి అన్నం లేదు, ఏం చేయాలో ఏమో అని బాధపడుతుంటే అప్పుడైతే స్వామివారు ఆమెకు ఒక వరం ఇచ్చాడంట. ఇంకెక్కడి నుంచి కొండ మీద కాకి అయితే ఒక కాకి కూడా ఉండదు అని చెప్పి వరం ఇచ్చాడంట. కొండ కింద ఎన్ని కాకులైనా ఉంటాయి కానీ కొండ మీద ఒక కాకి కూడా ఉండదంట. మనం గమనించలేదు, గమనిస్తే తెలిసి ఉండేది. ఒక కాకి కూడా ఉండదని వరం ఇచ్చాడంట. అప్పుడు ఆ కోటప్ప కొండ మీద అందుకే కాకులైతే ఉండవు అని చెప్తుంటారు. అంతటి శక్తి ఉన్న దేవుడు ఆయన. కోటప్ప కొండ వెళ్ళి ఆ దేవుణ్ణి సేవిస్తే జాతకంలో గురుబలం పెరుగుతుంది అంటారు. మన జాతకంలో గురుబలం ఉంటే అన్నీ అనుకూలంగా ఉంటాయంట. మాఘ పౌర్ణమి భక్తులు చాలా రద్దీగా ఉన్నారు. అటువంటి పుణ్యక్షేత్రాన్ని మనం జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలి. శివలింగాల్లో దక్షిణామూర్తి స్వరూపంతో ఉన్న శివలింగం అయితే ఎక్కడా లేదంట. మన ఆంధ్రప్రదేశ్లో కోటప్పకొండ ఒక్కటే అని అయితే చెప్తున్నారు.
దక్షిణామూర్తి స్వరూపంతో ఉంటుంది. అందుకే పక్కన ఎక్కడ అమ్మవారు కూడా లేరంట. దక్షిణామూర్తి అవతారంతో ఉంటారు కాబట్టి పక్కన పార్వతీ అమ్మవారి టెంపుల్ కూడా ఎక్కడా లేదు అని అని చెప్తున్నారు. ఈ కోటప్పకొండ మీద మనం మట్టి రోడ్డు ఉంది సగము, సగమేమో తారు రోడ్డు ఉంది. మట్టి రోడ్డు మీద అయితే మాత్రం కొంచెం దూరం, ఎక్కువ దూరమే నడవాలి. కానీ లోపల పైన జనాభా మాత్రం ఈరోజు మాఘ పౌర్ణమి ఘాటానో ఏమో చాలా రష్గా ఉన్నారు. ఇప్పుడైతే మధ్యలో కొన్ని పూలు చెట్లు అన్నీ కనపడతా ఉన్నాయి. మధ్యలో ఈ చెట్లు దగ్గర కొంచెం పుట్టలాగా ఉంటే మన వాళ్ళు ఊరుకుంటారా, పసుపు కుంకుమలు వేసి పుట్టకి పాలు పోసి దండాలు పెట్టుకొని బొట్లు అయితే పెట్టుకుంటున్నారు. మధ్యలో ఐస్ క్రీమ్ బండి వచ్చింది, ఐస్ క్రీమ్ కొనుక్కున్నాము, అది తినుకుంటా బయలుదేరాము. మళ్ళీ తిరిగి వచ్చి తిరిగి అక్కడికే వచ్చాము. అక్కడికే వచ్చిన తర్వాత మళ్ళీ మెట్ల మార్గాన్ని వెళ్దామంటే వద్దులే ఆటోలో వెళ్దాం లేట్ అవుతుంది అన్నారు. మేమైతే ఆటోలో వెళ్ళిపోయాము. కొండ మీదకి వెళ్ళిన తర్వాత కొండపైకి వెళ్ళిన తర్వాత అన్నీ దర్శించుకొని జనం అయితే మాత్రం చాలా ఎక్కువ మందే వచ్చారు ఈరోజు. మేము ఒక కొన్నాళ్ళ క్రితం వెళ్ళాము, అప్పుడు తక్కువే ఉన్నారు, ఇప్పుడు మాత్రం ఫుల్గా ఉన్నారు. ఈయన్ని జీవితంలో ఒక్కసారైనా దర్శించుకోవాలి అని చెప్తుంటే ఎందుకని ఇట్లా చెప్తున్నారు, కోటప్పకొండ ఎంత దూరం ఉందిలే అనుకున్నాము. కానీ ఆయన అనుగా ఆయన అనుమతి లేనిది మనం ఎక్కడికి పోలేము. శివుడు ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు అంటారు కదా, నిజంగా ఆయన ఆజ్ఞ లేనిది మనం ఎక్కడికి పోలేము. ఇప్పుడైతే కొండపైకి వచ్చాము. కొండపైకి వచ్చి దేవుళ్ళందరినీ దర్శించుకొని చాలా ప్రశాంతంగా ఉంది అక్కడ కూర్చుంటే మాత్రం మనసు. ఇది దక్షిణామూర్తి స్వామి వారి దేవాలయం. ఇక్కడ ఫోటోలు అవి తీయొద్దు అంటే నేను ఊరక చిన్న క్లిప్ అయితే తీశాను. అప్పటికే అరుస్తూ ఉన్నారు, తీయొద్దు తీయొద్దు అని అరుస్తూ ఉన్నారు. తర్వాత ఇంకా నంది దగ్గరికి వెళ్ళి మళ్ళీ దీపారాధనలు చేసి అన్నీ చేసి వచ్చాము. కానీ అనుకోకుండా వెళ్ళాము నిన్న మాఘ పౌర్ణమికి, అది ఒక అదృష్టంలాగే భావించాలి. గుళ్ళో ప్రసాదం దర్శించుకున్న తర్వాత ప్రసాదం అయితే పెట్టారు, పులిహోర తీసుకున్నాము. అక్కడి నుంచి మళ్ళీ పైన నాగేంద్ర స్వామి టెంపుల్ ఉంటే అక్కడికి వెళ్ళి పాలైతే పోసి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి పాలు పోసి దండం పెట్టుకొని వచ్చాము. అక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ అంతా కింద మీకు ఇదంతా లొకేషన్ అయితే చూపిస్తాను చూడండి, మీరు కూడా దండం పెట్టుకోండి మంచిది. ఇక్కడ కోతులు అయితే మాత్రం తెగున్నాయి, కొబ్బరి చిప్పలు లాక్కుంటున్నాయి, పాల ప్యాకెట్లు ఉంటే ఏంటి అని లాక్కోబోతుంటే కవర్లకు దాచిపెట్టుకుంటున్నాం, అందరు దాచిపెట్టుకున్నారు కవర్లు.
గుడి అయితే మాత్రం చాలా ప్రశాంతంగా ఉంటుందండి అసలుకి. ఇక్కడికి వస్తే గురుబలం, మన జీవితంలో గురుబలం ఎక్కువ అవుతుందంట. ఆ గురుబలం కనుక మన జీవి జాతకంలో ఉంటే ఇంకా ఏదైనా మనల్ని ఏమీ చేయలేవు అని అయితే చెప్తున్నారు. కింద లొకేషన్ అయితే చాలా బాగుంది చూడండి, అంతా చూపిస్తున్నాను. ఇది మాత్రం హైలైట్ అండి, ఈ శివలింగం మాత్రం ఎంత చూడ చూడడానికి ఎంత బాగుంటుందో అసలు. కోతులు చూడండి ఎలా కూర్చున్నాయో ఇక్కడ. చేతిలో కవర్లు ఉంటే లాక్కోవడానికి.